ఎస్కేడి కాలనీ ఎమ్మెల్యేతో, మాజీ ఎమ్మెల్యేతో కుమ్మక్కైనాడు. అక్కడ ఆయనతోనే ఉన్నాడు, ఈయనతో ఒక కుమ్మక్కైనాడు. వీళ్ళిద్దరి వలపన్ని, వీళ్ళిద్దరి కుట్రలో ఈయన భాగస్వామ్యమైనాడు. 60-40 కుట్రలో భాగస్వామ్యమై వాళ్ళు చెప్పినట్లు మాట్లాడుకుంటూ వచ్చినాడు. రాష్ట్ర పార్టీ ఎంతవరకు చూడాలో అంతవరకు సహనంతో చూసినారు. సహనంతో డాక్టర్ పార్థసారథి గారు కూడా చాలా సహనం వహించినారు. ఇంకా పార్టీ పై పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకునింది, సస్పెండ్ చేస్తాము అని చెప్పి సస్పెండ్ చేసి పారేసింది.
మధ్య జరిగినటువంటి పబ్లిక్ సమావేశంలో ప్రకాష్ జైన్ గారు మాట్లాడినటువంటి మాటలు భారతీయ జనతా పార్టీ నియమాలను ఉల్లంఘించిన కారణంగా ఆయనను పార్టీ నుంచి సస్పెన్షన్ చేసినట్లుగా మాకు తెలియజేశారు. అంటే ఈరోజు నుంచి ఆయనకు పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా బీజేపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పార్టీ నియమావళిని పాటిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తారు.
దేశ గారు క్లుప్తంగా సస్పెన్షన్ విషయము, అదేవిధంగా గతంలో ఆయన చేసినటువంటి విషయాల గురించి వివరించాల్సింది కోరుతున్నాను.
ప్రకాష్ జైన్ గారికి గత నెల 28వ తారీఖున క్రమశిక్షణా సంఘం, రాష్ట్ర స్థాయి క్రమశిక్షణ సంఘం నోటీసులు జారీ చేసింది. సుమారుగా 10 రోజులు అయింది. 10 రోజులు అయినా కూడా ఆయన సమాధానం పంపలేదు. పంపలేకుంటే ఈరోజు ఉదయమే సుమారు 8:30 9 గంటలప్పుడు ఆయన్ను సస్పెండ్ చేస్తూ ఆయనకు నోటీసులు పంపడం జరిగింది. పంపించిన తర్వాత, సస్పెన్షన్ నోటీసులు అందుకున్న తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి, నాకు ఇంకా సస్పెన్షన్ కాలేదు, నేనే రాజీనామా చేస్తున్నానని ప్రకటించుకోవడం చాలా అవివేకమైన చర్య అని చెప్పి తెలియజేస్తున్నాను సార్. గత 4 నెలలుగా 60-40 ఎవరైతే నాయకులు ఉన్నారో, నేను చెప్పడం ఎలక్షన్ బిఫోర్, గత 4 నెలల నుంచి 4.5 నెలలుగా 60-40కు సంబంధించి ఇద్దరు నాయకుల చేతిలో ఈయన శిఖండిగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. ప్రకాష్ జైన్ గారు వారు చెప్పినట్లే మాట్లాడుతూ వచ్చినారు. అదేవిధంగా వారి మాటలకు అడుగులు మడుగులు ఒత్తుతూ వచ్చినారు. పార్టీ టికెట్ ఆల్రెడీ డిక్లేర్ చేసినారు. పార్టీ టికెట్ డిక్లేర్ చేసి పార్టీ క్యాండిడేట్ కార్యకర్తలు అందరూ ప్రచారం చేస్తున్న సందర్భంగా ఆయన సపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఈయన స్థానికేతరుడు, వలస పక్షి, ఈయనకు మేము సపోర్ట్ చేయము అని చెప్పి ఒక భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా, ఒక నాయకుడిగా ఉండి పార్టీ గౌరవించి డాక్టర్ పార్థసారథి గారి టికెట్ ఇచ్చి ప్రచారం చేస్తుంటే ఈ విధంగా నువ్వు మాట్లాడవచ్చా? నంబర్ 1 తప్పు. నంబర్ 2 పార్థసారథి గారు ఎలక్షన్స్లో ఎన్నికలో నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. నామినేషన్ ఫైల్ చేసిన తర్వాత 2 రోజులకు భారతీయ జనతా పార్టీ నువ్వు నిక్కర్షమైన కార్యకర్త అయింటే మళ్ళీ నామినేషన్ ఇండిపెండెంట్గా మళ్ళీ వేయడానికి ట్రై చేశాడు. మళ్ళీ ఇండిపెండెంట్గా వేసిన తర్వాత బ్రాకెట్లో బీజేపీ పార్టీ అని చెప్పి రాశాడు. రాసి వేయడం జరిగింది. అది నామినేషన్ని తిరస్కరణకు గురైంది. సో ఆయన రెండవ తప్పు. మూడవ తప్పు, ఎన్నికల సమయంలో హోరాహోరీ ప్రచారం జరుగుతున్నప్పుడు ఈయన ప్రకాష్ జైన్ గారు ఒక మాట ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఏమి ఇచ్చినాడు? సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఇంత తీవ్రంగా విమర్శించడం పార్థసారథి గారికి తప్పు అన్నాడు. ఎలక్షన్ అన్న తర్వాత ఆయన ఏం అవినీతి చరిత్ర ఆదోని ప్రజలందరికీ తెలుసు సాయి ప్రసాద్ రెడ్డిది. అదే పార్థసారథి గారు విమర్శిస్తూ వస్తుంటే ఈయన సపరేట్గా ప్రెస్ మీట్ పెట్టి పార్థసారథి గారు సాయి ప్రసాద్ రెడ్డిని ఇట్లా తిట్టడం తప్పు అంటాడు. ఈ విషయం మీద కూడా అనేక మందిలో ఆనాడే ఆయనకు ఫోన్ చేసి జిల్లా నాయకులు కానీ మిగతా నాయకులు కానీ చెప్పడం జరుగుతూ వస్తున్నది. అయినప్పటికీ ఆయన ధోరణిలో ఎలాంటి మార్పు రాలేదు. ఈ మధ్యకాలంలో పెద్ద తుంబళంలో ఒక కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం జరిగేటప్పుడు కూడా తాను ఇంకో నాయకుడే ఈ ఎన్నికల్లో పార్థసారథిని గెలిపించినారు, పార్థసారథి ఒంటెద్దు పోగడులతో పోతున్నాడు అని విమర్శ చేయడం కూడా పార్టీ తీవ్రంగా దాన్ని తీసుకుని పనిచేస్తుంది. అదేవిధంగా మొన్న ఒక మాట పార్టీ అంతర్గత సమావేశం, అది అంతర్గత సమావేశంలో సభ్యత్వం గురించి డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడుతున్నారు. డాక్టర్ పార్థసారథి గారు మాట్లాడుకున్న సందర్భోచితం ఏముంది అక్కడ? సందర్భం ఏముందంటే ఆడవాళ్ళు బాగా గాజులేసుకున్న ఆడవాళ్లే చురుగ్గా సభ్యత్వం చేస్తున్నారు. మీరు మగవాళ్ళు, మీరు చురుగ్గా చేయకపోతే ఎట్లా, మీరు చాలా వెనకబడి ఉన్నారు అని కార్యకర్తల్లో ఉత్సాహం నింపాలని చెప్పి ఆ పాయింట్ తీసుకొచ్చారు. మనం ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు తీసిపోయినామా? మీరు చక్కగా చేయాలా, ప్రతి ఒక్కడు 500 తగ్గకుండా చేయాలా, 5,000 మెంబర్షిప్ చేసిన వాడికి ఒక హోదా ఇస్తాము, 1000 సభ్యత్వం చేసిన వాళ్ళకి ఒక హోదా ఇస్తామని చెప్పి కార్యకర్తలను ఉత్సాహపరచడానికి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారు మాట్లాడారే తప్ప దీన్ని ఆయన వక్రీకరించి మాట్లాడడం అది సబబు కాదు. అదేవిధంగా ఇంకో విషయంలో ఏమంటే గిన ఆయన ఇంకో విషయము, ప్రకాష్ జైన్ గారు ఇన్ని తప్పులు చేస్తున్నప్పటికీ మేము సీనియర్స్గా ముగ్గురు నలుగురు పార్థసారథి గారికి చెప్తున్నాము, జిల్లా అధ్యక్షుల వారు చెప్తున్నాము, ఉండని ఇంకా వెయిట్ చేద్దాం, ఇంకా వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, ఉండని మనతని కదా, సీనియర్ కదా, ఆయన గౌరవిద్దాం అని ఎమ్మెల్యే గారు కూడా చెప్పుకుంటూ వచ్చారు. చెప్తే ఆయన ఆగడాలు ఇంకా అదేదో మనము దేంట్లో మహాభారతంలో చూసినాం, 100 తప్పులు చేసేంత వరకు శిశుపాలుడు 100 తప్పులు చేసిన తర్వాత శ్రీకృష్ణుడు ఎట్లా చేస్తారో మన పార్టీ కూడా, భారతీయ జనతా పార్టీ కూడా పెద్ద ఆయనని గౌరవం ఇస్తూ ఆయనకు అనేకమైన ఉన్నత పదవులు ఇచ్చింది. చాలా సాదరంగా ఆహ్వానిస్తూ స్టేజ్ల మీదనే కూర్చోపెట్టేవాళ్ళు స్టేట్ పార్టీలో. ఆయన దాన్ని ఉంచుకోలేదు. అనేక సార్లు ఓరల్గా సూచనలు ఇవ్వడం కూడా జరిగింది, అయినా ఆయన పట్టించుకోలేదు. ఆయన ఎందుకంటే 60-40లో ఇరుక్కుపోయినాడు. ఆయన ఆ నాయకులు చెప్పినట్టు ఆయన ప్రవర్తిస్తున్నాడు కనుక ఆయనలో మార్పు రాలేదు. ఇది 60-40 మహత్యమని తెలుసుకున్న తర్వాత రాష్ట్ర పార్టీ వాళ్ళు కూడా మేము చెప్పిన తర్వాత ఇక తప్పనిసరిగా సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఆదోని నియోజకవర్గం కార్యకర్తలు ఎవరూ నిరుత్సాహంగా లేదు. డాక్టర్ పార్థసారథి గారి ఆధ్వర్యంలో చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కొంత స్టేట్ వైడ్గా సభ్యత్వం చేసే దాంట్లో మనము 4వ స్థానంలో ఉన్నాము. ఉత్సాహంగా కార్యకర్తలు పనిచేయడానికి, ఉత్సాహపరచడానికి అనేకమైన విషయాలను పార్థసారథి గారు చెప్పారు తప్ప కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా ఉన్నారు, ఎవరు నిరాశతో లేరు. నిరాశతో ఎవరైనా ఉన్నారంటే ప్రకాష్ జైన్ గారు తమరొక్కటే నిరాశలో ఉన్నారు. అది ఈ రోజుకి అది గడిచిపోయింది. ఇది భారతీయ జనతా పార్టీకి శుభ పరిణామం ప్రకాష్ జైన్ గారు పోవడం. అదేవిధంగా 60-40 నాయకులు కూడా శుభ పరిణామం అని చెప్పి చెప్తున్నాను. ఇది విషయం సార్. ఈ విషయం మీద ఇవి పార్థసారథి గారు లాస్ట్ పాయింట్గా ప్రకాష్ జైన్ గారు, మీరు పార్టీ నుంచి పోయినందుకు మాకు మంచిది, మీకు మంచిది, మిగతా వాళ్ళు కూడా మంచిది అయింది. మీరు పార్థసారథి గారిని ఏదైనా మాటలు అంటే మీ భరతం పట్టడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సంసిద్ధంగా ఉంటారు. మీరు ఏదైతే భూదందాలను ఎప్పుడూ మనం చూడలేదు, మీరు చేసే, మీరు ఎమ్మిగనూరు కోర్టులో, ఎమ్మిగనూరు స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది, కోడుమూరు పరిసర ప్రాంతాల్లో కూడా మీరు అసైన్ ల్యాండ్స్ను ఏ విధంగా రిజిస్టర్ చేసుకున్నారు, ఇంకా అనేకమైన కేసులు కూడా మాకు తెలిస్తే మిమ్మల్ని ప్రజల మధ్యన మిమ్మల్ని నిలుస్తాము, మిమ్మల్ని కడిగి పారేస్తామని తెలియజేస్తూ మీ నోరును అదుపులో పెట్టుకోండి అని భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేము ప్రకాష్ జైన్ గారిని హెచ్చరిస్తున్నాం. ఇది సార్ చెప్పండి.
బీజేపీలో ఉన్నటువంటి ఒకరిద్దరు నాయకులు ఇలాంటి అక్రమాలు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
ఓకే, అలా అంటే అలా ఆధారాలతో ఎవరైనా ఉంటే నేను కానీ ఈ సార్ కానీ ఆ సార్ కానీ ఎవరైనా కానీ ఆధారాలతో ఏదైనా చెప్తే తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు. జిల్లా ఇన్ఛార్జ్ గారు కూడా ఉన్నారు, తప్పకుండా చేసుకుంటారు.
సార్, గతంలో పార్టీ పరువును బజార్లో పెట్టిన వ్యక్తులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోకుండా నికార్సుగా కొన్ని ఏళ్లుగా పార్టీలో పనిచేస్తున్న నాపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నారంటే దీనికి కారణం స్థానిక నాయకులు, స్థానిక శాసనసభ్యుల చొరవతో నా మీద ఒక కక్ష సాధింపు చేస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు.
సార్, ఇప్పుడు ఇందాక 1, 2, 3, 4 తప్పులు చేశాను. ఆ తప్పులన్నీ ఉన్నాయి. ఆయన తప్పు ఉంటే ఆయన్ను పార్టీ దూరంగా పెట్టేశారు. అది చేసింది ఒక ఆయన, అది దూరం పెట్టేశారు. ఇక్కడ ఈయన చేసిన తప్పులు పబ్లిక్గా ప్రచారం పార్టీ టికెట్ ఇస్తే సాయి ప్రసాద్ రెడ్డిని తిట్టొద్దంటే ఎట్లది? Sai Prasad Reddy opposition leader, opposition ఆయన. ఆయన ఏవైతే నియోజకవర్గం ప్రజలకు అన్యాయం చేశాడో అన్యాయం మీద గళమెత్తినాడు ఆయన. ఆ విధంగా విమర్శిస్తాడని చెప్పి ఆ విధంగా మాట్లాడొచ్చు ఆయన ప్రెస్ మీట్లో?
గతంలో 60-40 నినాదము బయట బహిరంగంగా విమర్శించింది
నో నో సార్, నో, నేనున్నాను.
కలువాయిల.
లేదు సార్, లేదు సార్, కలబాయిలో 60-40 వచ్చింది వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది అది. మీకన్నా తెలుసలేదు, 2004లో మీరు ఎవరు లేరు. గుడిసె కృష్ణమ్మ నిలబడింది అప్పుడు. గుడిసె కృష్ణమ్మలో నేను ఫస్ట్ టైంగా చెల్లి కావాలా చెలకాలు కావాలా, ఆ రోజు వార్తా రిపోర్టర్ రాసినాడు, చెల్లి కావాలా మీకు చెలకాలు రావాలని విమర్శించింది 2004లో నేను. అదేవిధంగా 2009లో నేను ఎలక్షన్లో నిలబడినప్పుడు ఎమ్మెల్యేగా నేను భారతీయ జనతా పార్టీ తరఫున కంటెస్ట్ చేసినప్పుడు కూడా నేను కూడా అప్పుడు కూడా విమర్శించినాను. వీరశైవులను సాయి మోసం చేస్తున్నాడు, పలానా చోట ఈ అవినీతికి పాల్పడినాడు అని చెప్పి నేను విమర్శించింది. ప్రతిసారి విమర్శిస్తూనే వస్తున్నాం. ఆయన ఏనాడైనా కానీ సాయి ప్రసాద్ రెడ్డిని విమర్శించినట్టు ఒక్క ప్రూఫ్ చూపెట్టమని చెప్పండి. ఒక్క ప్రూఫ్ కూడా లేదు. ఆయన విమర్శించినట్టు ఎక్కడ లేదు. ఆయన భూదందాలు సక్రమంగా నెరవేర్చుకోవాలని చెప్పి అక్కడ ఆయనతో కుమ్మక్కైనాడు. ఎస్కేడి కాలనీ ఎమ్మెల్యేతో, మాజీ ఎమ్మెల్యేతో కుమ్మక్కైనాడు. అక్కడ ఆయనతోనే ఉన్నాడు, ఈయనతో ఒక కుమ్మక్కైనాడు. వీళ్ళిద్దరి వలపన్ని, వీళ్ళిద్దరి కుట్రలో ఈయన భాగస్వామ్యమైనాడు. 60-40 కుట్రలో భాగస్వామ్యమై వాళ్ళు చెప్పినట్లు మాట్లాడుకుంటూ వచ్చినాడు. రాష్ట్ర పార్టీ ఎంతవరకు చూడాలో అంతవరకు సహనంతో చూసినారు. సహనంతో డాక్టర్ పార్థసారథి గారు కూడా చాలా సహనం వహించినారు. ఇంకా పార్టీ పై పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకునింది, సస్పెండ్ చేస్తాము అని చెప్పి సస్పెండ్ చేసి పారేసింది.
సార్, ఆయన మరో విషయం మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో వైసీపీ నాయకులు కార్యకర్తలను పార్టీలోకి తీసుకుని వారికి అందలం ఎక్కిస్తున్నారు.
చెప్పండి సార్.
ఆ విషయం నాకు అసంతృప్తి చెంది ఈ యొక్క రాజీనామా కారణమని చెప్తున్నారు.
సార్, ఆయన ఇప్పుడు రాజీనామా చేయడానికి అనేక, ఇప్పుడు మేమున్నాము, ఆయన కంటే సీనియర్, 42 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా పార్టీలో. మాకెక్కడ ఏం రాలేదు. మాకు అన్ని మనము పార్టీ పార్థసారథి గారు చెప్పారు, జనసేన నుంచి తీసుకోకూడదు, తెలుగుదేశం నుంచి తీసుకోకూడదు, ఇంకా మిగిలిన వైసీపీ పార్టీ నుంచి కూడా తీసుకోకూడదు అంటే ఎట్లయితుంది? ఎవరికి స్వచ్ఛందంగా వాళ్ళు వస్తున్నారు, ఎవరికి వాళ్ళు చూస్తున్నారు. కార్యకర్తలు ఎక్కడ నిరుత్సాహం లేదు. సీనియర్స్ మేము ఇంతమంది కూర్చున్నాము, వీళ్ళు ఎవరు లేరు, వీళ్ళు మీరు ఎవరు, మమ్మల్ని కూడా మీరు ఎవరు చూసింటారు, మీరు ఈ మధ్యలో చూస్తుంటారు. అంటే ఇంతమందికి మాకు కూడా ఆయన చేసే పనులు గిట్టకుంటే మేము కూడా బయటకు వచ్చేవాళ్ళం కదా. ఏం సార్ అంటే ఆ స్థాయి కార్యకర్త వాళ్ళు ఒక గిరగిసుకున్నారు, ఈ స్థాయి కార్యకర్తల్ని మాత్రమే తీసుకోకూడదు అనేది ఒక నిబంధన పెట్టుకున్నారు. వాళ్ళు మామూలుగా లోకల్గా ఉండే కార్యకర్తలు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే వస్తారు. ఇప్పుడు చింతంబాయి కాడ కార్యకర్తలు కొంతమంది తెలుగుదేశం వాళ్ళు తయారైనారు. తయారై ఒక లిస్ట్ ఇచ్చినారు నాకే ఇచ్చినారు లిస్టు. ఒకతను ఎల్ఐసి ఆఫీస్లో పనిచేస్తున్నాడు. నేను వాళ్ళు చూపెట్టాను కార్యకర్తలు, ఒక డెసిషన్ తీసుకుందాంలేండి అంటే టీడీపీ వాళ్ళతో మాట్లాడి డెసిషన్ తీసుకుందామని అన్నారు వాళ్ళు. కార్యకర్తలు అయితే తీసుకుంటారు, ఒక స్థాయి నాయకుడు అయితే కనుక తీసుకునేటప్పుడు ఆలోచిస్తారు పార్టీ. ఇంకేమైనా సార్?
ప్రకాష్ జైన్ గారు తన అవసరాల కోసము తన యొక్క అవినీతి సామ్రాజ్యం కావచ్చు, అదేవిధంగా ఆయన యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కావచ్చు, తన యొక్క అక్రమ అసెట్ భూముల కొనుగోలు వివరాలను దాపెట్టడం కోసమే ఆయన భారతీయ జనతా పార్టీలో చేరారు గతంలో. అవన్నీ కూడా మాకు తర్వాత తర్వాత తెలిసింది. అయితే ఒక్కడిగా వచ్చాడు, ఒక్కడిని భారతీయ జనతా పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత సస్పెండ్ చేసే ఆర్డర్ కాపీ బయట ఎప్పుడు ఎక్కడ వస్తుందనే ఉద్దేశంతో ఉదయం ఆయన తొందరపడి ప్రెస్ మీట్ పెట్టి నేనే రాజీనామా చేస్తున్నాను, సస్పెండ్ చేయకన్నా ముందే అని అన్నారు. ఆయన క్లియర్గా తెలుసు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో సస్పెన్షన్ కాపీ అందిన తర్వాత అయ్యారు. ఇది ఏదో దాపెట్టుకోవాలని చేశాడు. అయితే భారతీయ జనతా పార్టీ క్లియర్గా గత ఎలక్షన్లు కానీ అంతకుముందు కూడా కావచ్చు, ఎలక్షన్లో పార్థసారథి గారికి వ్యతిరేకంగా పనిచేసినప్పటికి కూడా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎప్పుడు కూడా ప్రకాష్ జైన్ మీద అధిష్టానికి నానికి ఫిర్యాదు కూడా చేయలేదు. ఏదో పెద్ద ఆయన అదే చేస్తున్నాడు అని ఊరుకున్నాడు. యాక్చువల్గా అధిష్టానమే ఆయన చేసే తప్పులన్నింటినీ కూడా వాచ్ చేస్తూ కింద ఉన్నటువంటి నగర శాఖ కావచ్చు, అసెంబ్లీ దీని ద్వారా కంప్లైంట్ తెప్పించుకొని ఆయనని సస్పెండ్ చేయడం జరిగింది. ఆయన తెలుసో తెలియకో ఎమ్మెల్యే గారు కసిగట్టి నా మీద సస్పెండ్ చేయించారని చెప్పారు. అది ఎంత అవివేకం అంటే ఎమ్మెల్యే గారికి ఆయన సస్పెండ్ చేయించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా నామినేషన్ కూటమి అభ్యర్థిగా కూటమి ప్రభుత్వం అంటే అప్పుడు సీఎం గారు, అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పార్థసారథి గారిని అనౌన్స్మెంట్ చేస్తే నామినేషన్ పార్థసారథి గారు చేసిన 2 రోజుల తర్వాత మళ్ళీ బీజేపీ పేరుతో ప్రకాష్ జైన్ గారు నామినేషన్ చేశారు. చేయాలనుకుంటే పార్థసారథి ఎమ్మెల్యే గారు అప్పుడే ఆయన మీద ఫిర్యాదు చేయాలి, చేయలేదు. ఏదో చూస్తాం ఊకే ఉన్నాడు. ఈయన చాలా అతిగా ఆయన మోనార్క్లా వ్యవహరిస్తూ ఆయన చేసుకున్నటువంటి తప్పులే ఈరోజు ఆయన సస్పెన్షన్కి దారి తీసాయని పార్టీ తరఫున క్లియర్గా చెప్తున్నాం. తర్వాత ఇక ముందు కూడా ప్రకాష్ జైన్ గారు మీ నోరు అదుపులో పెట్టుకొని ఎమ్మెల్యే గురించి మాట్లాడండి, లేకపోతే మీ చరిత్ర మీ చిట్టా అంతా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీలో మీ అసెంబ్లీ భూముల యొక్క చిట్టాను తీసి మిమ్మల్ని నరి రోడ్డు మీద నిలబెడతామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే అవినీతికి వ్యతిరేకంగా మార్పు కోసము ఆదోని అసెంబ్లీలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ పార్థసారథి గారు చేస్తుంటే మీరు ఓర్వలేక 60-40కి సపోర్ట్ చేస్తూ వారంకి ఒకసారి ఎవరింట్లో కూర్చుంటారో మాకు తెలియదా? వారం వస్తే గంటలు గంటల సేపు కూర్చుంటారు మీరు. అంటే మీరేమో బీజేపీలో పెద్ద బాధ్యతలో ఉంటూ ఈరోజు బీజేపీ కార్యకర్తలు మభ్య పెడుతూ వారంకి ఒకసారి కూర్చొని అన్ని సెటిల్మెంట్లు అన్ని వ్యవహారాలు మీరు అక్కడ చేసుకుంటూ ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యే గారిని విమర్శించడం మీకు సరికాదు. మీరు సరి చేసుకోండి. ఇప్పటికైనా మీరు మైకంలో ఉన్నారు, మైకంలో రాత్రిపూట కాదు పొద్దున కూడా ఉంటున్నారు. బాగా దృష్టిలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ మైకాన్ని మైమెరిచి ముందుకు రండి. ఎమ్మెల్యే గారు ఆదోని అభివృద్ధి కట్టుబడి ఉన్నారు, ఆదోని అభివృద్ధి చేసి చూపుతారు. అది ఎమ్మెల్యే గారితోనే సాధ్యం. ప్రకాష్ జైన్ గారు మీరు మళ్ళీ మాట మాట కనుక దాటితే పరిస్థితులు వేరుంటాయి. ఎందుకంటే రాష్ట్ర పార్టీ కూడా చాలా సీరియస్గా తీసుకుని మిమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగిందని పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. పత్రికా విలేకరులందరూ కూడా ధన్యవాదాలు.